అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం పదిహేడవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. బైక్ ఎక్కేవాడలాగి చూస్తూ ఉంటే అతని చూపులు గుచ్చుకున్నాయో లేక అనుకోకుండా చూసిందో కానీ శుభ అతనికి కొంచెం డిస్టెన్స్లో ఉన్న వేద్ని చూస్తుంది. ఇద్దరి కళ్ళు రెండు నిమిషాలు లాక్ అయితే సూటిగా చూసిన శుభ చూపు వేద్ హార్ట్ని బంగాళాఖాతంలో ముంచేస్తే స్మార్ట్ వాచ్లో మరోసారి హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. అది చూసుకొని నుదురు బొటనవేలుతో రబ్ చేసుకుంటున్న వేద్ పెదవులు విచ్చుకుంటాయి. శుభ వైపే చూసి కన్ను కొడితే శుభ టక్కున తల తిప్పుకొని చా ఈ మనిషికి కొంచెం కూడా సిగ్గనేది లేదనుకుని వచ్చిన బస్సు ఎక్కేస్తుంది. శుభని వదిలే ఉద్దేశం కొంచెం కూడా లేని వేద్ వెనకాల వెళ్ళి ఆ రన్నింగ్ బస్ని ఎక్కేస్తాడు. పైకనే ధైర్యం లేదు కనుక వచ్చేశాడు కన్నయ్య నా రాక్షసుడు అని నిట్టూరుస్తూ బయటకు చూస్తుంటుంది. పక్కన కూర్చున్న అవనిని ఏయ్ గెటప్ స్పెషల్గా చెప్పాలా నీకు, పోనీలే అని నా బుజ్జి పప్పితో ఫ్రెండ్షిప్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్నే అంటిపెట్టుకుని తిరగాల అని వేద్ అనేసరికి అవని పిచ్చి చూపులు చూస్తూ లేచి ఇంకో సీట్లోకి వెళ్ళిపోతుంది. ఏంటి ఆ చూపు అని వేద్ శుభ పక్కనే కూర్చొని అంటే శుభ కసాబిసా చూస్తూ నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలో కూడా వీడే డిసైడ్ చేస్తాడా అని తన మనసులో అనుకుంటుంది. ఎస్ నేనే డిసైడ్ చేస్తాను, సో what అని అంటాడు ఆమె మనసులోనిది చదివినట్లుగా వేద్. అలా అనేసరికి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది శుభ. చూసింది చాలు, బ్యాండేజ్ తడవకుండా చూసుకో, స్టిచెస్ పడ్డాయని అంటాడు వేద్. నీ వల్లే నా తలకి బొక్క పడిందని శుభ కోపంగా అంటే అందుకేగా సారీ చెప్పానని వేద్ అంటాడు. శుభ అరచేతుల్ని చూసి ఎందుకే నీ పామ్స్ ఇంత రఫ్గా ఉన్నాయని అడుగుతాడు. చెయ్యి వెనక్కి తీసుకుని ఏమీ మాట్లాడకుండా బయటకు చూస్తుంటుంది శుభ. తనని ఇగ్నోర్ చేస్తుంటే భరించలేని వేద్ పిడికిలు బిగించి మార్నింగ్ జరిగింది గుర్తు చేసుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ సర్లే గాని నా బుజ్జి క్యూట్ పప్పీకి సండే ప్లాన్స్ ఏంటని కూల్గా అడుగుతాడు వేద్. నన్ను ఇంకోసారి పప్పీ గిప్పీ అని పిలవద్దు, నాకు నచ్చలేదని అంటుంది శుభ. ఎందుకు నచ్చలేదు? నువ్వు నిజంగానే క్యూట్ పప్పీలాగే ఉంటావు కానీ అడిగిన దానికి ఆన్సర్ చేయి. నాకే ఏ ప్లాన్స్ లేవు, ఉన్నా మీకు చెప్పాల్సిన అవసరం లేదని తన స్టాప్ రావడంతో దిగుతూ ఉంటే ఆమె కంటే ముందే దిగేసి నేనున్నాను కదా బేబీ మొహమాట పడకుండా బొమ్మనెత్తినట్లుగా శుభ నడుము పట్టుకొని కిందకు దింపేస్తాడు. నీలుక్కుపోయిన శుభ దూకడానికి సిద్ధంగా ఉన్న కళ్ళతో చూసి ఎందుకు నన్ను ఇలా చేసి రోడ్డు మీద నవ్వులు పాలు చేస్తున్నావు నువ్వు? నీకు భయపడి నేను ఎదురు తిరగలేకే కదా ఇలా అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు, నాతో ఇలా ఆడుకుంటున్నారని ఉక్రోషంగా అంటుంది శుభన. అయ్యిందా అని అంటూ కేర్లెస్గా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ చూడు నువ్వు ఏడ్చినా నవ్వినా దానికి నేనే రీజన్ అవ్వాలి, నేను తప్ప నీ లైఫ్లో ఇంకెవరూ కూడా రాలేరు, రారు కూడా. నువ్వు రియలైజ్ అయితే బెటర్, లేకపోతే నేనే ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి ఇంకా రోడ్ మీద ఎందుకున్నావు పో అని కసురుతాడు వేద్. కాలు ఈడ్చుకుంటూ హాస్టల్ లోపలికి వెళ్ళిపోతుంది శుభ. రెండు రోజులు వేద్ బిజినెస్ ప్లాన్గా అవతారం ఎత్తి చెన్నైకి చెక్కేస్తే శుభ ఊపిరి పీల్చుకుంటుంది. అలా సండే రేపు అనగా ఆద్య క్యాంటీన్లో కూర్చున్న శుభని చూసి శుభ రేపు సండేనే కదా మూవీకి వెళ్దామా అని అడుగుతుంది. నేను రాను ఆద్య, నాకు అలాంటివి నచ్చవని శుభ అంటే ప్లీజ్ శుభ మూవీ చాలా బాగుంది వెళ్దామని మళ్ళీ అడిగితే శుభ రెండు నిమిషాలు ఆలోచించి మూవీ అంటే థియేటరే కదా అని అడుగుతుంది శుభ. హా నువ్వు ఎప్పుడు థియేటర్లో మూవీ చూడలేదా అని ఆద్య అడిగితే మా అమ్మ ఉన్నప్పుడు నన్ను తీసుకుని వెళ్ళింది. అప్పుడు నాకు సెవెన్ ఇయర్స్. ఆ తర్వాత నుండి నేను ఎప్పుడు వెళ్ళలేదని శారద కనీసం ఇంట్లో టీవీ చూసినా చావు పెట్టడం గుర్తొచ్చి బాధగా మారిపోతుంది. ఎంత వరస్ట్ సిచ్యువేషన్స్లో శుభ పెరిగిందో అంచనా వేస్తూ, సరే రేపు షార్ప్ టెన్కి వచ్చి పిక్ చేసుకుంటాను, రెడీగా ఉండు అని ఆద్య సంబరంగా అంటుంది. సరే అని శుభ కూడా తను కూడా మూవీ వెళ్తుందని హ్యాపీగా ఫీల్ అవుతూ కాలేజ్ బస్ ఎక్కేసి హాస్టల్కి చేరుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ శుభ అనుకున్నట్లుగానే ఆద్య శుభాని పిక్ చేసుకుంటూ ఉంటే నేరుగా మూవీ థియేటర్ ముందే కార్ ఆగుతుంది. కార్ పార్క్ చేసి సత్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఆద్య. ఇంకా ఎవరైనా రావాలా అని శుభ అడిగితే, హా శుభ my special one అని చిన్నగా అంటే ఏంటి అని శుభ అంటే అదే సత్య కోసం వెయిట్ చేస్తున్నానని అంటుంది. ఇంతలో బైక్ మీద వేద్ అండ్ సత్య రావడంతో ఆద్య వేద్ని చూసి టెన్షన్ పడుతున్నా అన్నయ్య అది అని ఆద్య నసుకుతుంటే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఆద్య, నువ్వు వచ్చింది నీ ఫ్రెండ్తోనే కదా అని వేద్ అంటే ఆద్య రిలాక్స్గా ఫీల్ అవుతుంది. చుట్టూ చూస్తున్న శుభ ఎదురుగా ఉన్న ఆరడుగుల కటౌట్ని గమనించదు. నా పిల్లకి నేను కంపెనీ ఇస్తాను కానీ నువ్వు నా చెల్లికి ఇవ్వరా అని శుభ తేరుకుని లోపే చీకటిగా ఉన్న థియేటర్లోకి లాక్కుని వెళ్తాడు. ఏయ్ నువ్వేంటిక్కడ, నేను వెళ్ళిపోతానని శుభ అరుస్తుంటే, ఇవాళ నాతో మూవీ చూస్తే రేపటి నుంచి మూడు రోజులు నిన్ను ఇబ్బంది పెట్టనని బంపర్ ఆఫర్ ఇస్తాడు వేద్. శుభ అనుమానంగా చూస్తున్న చూపు చీకట్లో కూడా వేద్కి స్పష్టంగా కనిపిస్తుంటే, ఏంటి నమ్మవా, అయితే ఇప్పుడే వెళ్ళు, రేపు అందరి ముందు గ్రౌండ్లోనే డీప్ కిస్ ఇస్తాను, అది కూడా అర్ధగంట అని వేద్ అంటే ఆ అని అరిచి నోటు మీద చేతులుంచుకొని చూస్తూ ఉంటే, నిజం బేబీ చాయిస్ is yours అని అంటే, నిజంగానే నన్ను మూడు రోజుల పాటు డిస్టర్బ్ చెయ్యరా మీరు అని డౌట్గా అడుగుతుంది శుభ. నిజమే చెప్తాను నేను ఎప్పుడు అని వేద్ అంటే మూడు రోజుల పాటు హ్యాపీగా ఉండొచ్చు అని ఊపిరి పీల్చుకొని సరిగ్గా కూర్చుంటుంది శుభ. గోల్డెన్ సీట్ మొత్తం కూడా తమ కోసమే రిజర్వ్ చేయించడం వల్ల ఆల్మోస్ట్ ఖాళీగా ఉంటుంది. ఒక వరుస దాటి ఇంకో వరుసలో ఆద్య సత్య కూర్చొని కుళ్ళు జోకులు వేసుకుంటుంటారు. మూవీ స్టార్ట్ అయితే మెరుస్తున్న కళ్ళతో కాన్సన్ట్రేషన్ మొత్తం స్క్రీన్ మీద పెట్టి శుభ చూస్తూ ఉంటే ఒక్కసారిగా వచ్చిన హై వాల్యూమ్ సౌండ్కి ఉలిక్కిపడి వేద్ చేతిని పట్టుకుంటుంది. తనకు తానుగా మొదటిసారిగా శుభ వేద్ని పట్టుకోవడం అతని పెదవులు విచ్చుకుంటే ఆమె వైపే చూస్తుంటాడు. రొమాంటిక్ అండ్ ఫ్యామిలీ డ్రామా ఉన్న మూవీ అందరూ హీరో హీరోయిన్ మధ్య ఉన్న రొమాన్స్, అక్కడక్కడ ఉన్న కిస్ సీన్స్ చూస్తూ ఉంటే శుభ మాత్రం ముక్కు చీది చీది ముక్కు ముఖం పండుకోతి లెక్క ఎర్రగా చేసుకుంటుంది. మూవీ చూస్తున్న వేద్ శుభ వైపు చూసేసరికి ముక్కు పుటాలు ఎగరేస్తూ ఒక కంట్లో గంగా ఇంకో కంట్లో కావేరి ప్రవహింపు చేస్తుంటే గడ్డం కింద చేయి పెట్టుకొని ఏయ్ పప్పి ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు నవ్వుతూ. మూవీలో మునిగిపోయిన శుభ, పాపం వేద్ సార్, ఆ అమ్మాయికి నాలాగే అమ్మ లేదు, అన్నీ కష్టాలే, లవ్ చేయకపోతే బాగుండు కదా, అలా అన్ని ప్రాబ్లమ్స్ తనకి వచ్చేవి కాదని అని ఇంకా ఏడుపును ఎక్కువ చేస్తూ ఉంటుంది శుభ. కళ్ళు పట్టి ఎత్తి తన ఒడిలో కూర్చోపెట్టుకుంటే ఏ ఏం చేస్తున్నారు అని కంగారు పడుతుంది శుభ. ఆమె పెదవుల మీద అతని చూపుడు వేలు నుంచి అరవకని ఆమె చెక్కిలని టిష్యూతో తుడిచి ఆమె వైపే చూస్తూ అది జస్ట్ మూవీ, నిజం కాదని వేద్ అంటాడు. మూవీస్ కూడా రియల్ లైఫ్ నుండే ఇన్స్పైర్ అయ్యి తీస్తారు కదా అని అంటుంది శుభ. బుగ్గకి ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటే వెనక్కి నెట్టి పక్క సీట్లో కూర్చుంటుంది శుభ. రాక్షసి టార్చర్ చేసి చంపుతోంది అనుకుని శుభ మూవీ సర్వం మర్చిపోయి చూస్తుంటే వేద్ కోక్స్ అండ్ స్నాక్స్ తెస్తాడు. సత్య వాళ్ళకు కూడా కోక్ టిన్ స్నాక్స్ అందించి శుభ పక్కన వచ్చి కూర్చుంటాడు. ఆమెని చూస్తూ ఉన్న అతన్ని చూసి విసుగ్గా ఫీల్ అవుతుంటే కోక్ టిన్ ఓపెన్ చేసి ఓపెన్ చేసి శుభకి ఇస్తాడు. వద్దని శుభ అంటే ప్రతిసారి వార్నింగ్స్ ఇవ్వను, డైరెక్ట్గా ప్రాక్టికల్గా చేసి చూపిస్తానని వేద్ అంటే నోట్లో ఒక తిట్టు తిట్టుకొని కోక్ని విసురుగా లాక్కొని తాగుతుంది. గుడ్ అని సగం శుభ తాగిన కోక్ని లాక్కొని సిప్ చేస్తాడు. కోపంగా చూడటం తప్ప ఇంకేమీ చేయలేని శుభ నిస్సహాయతకు తన మీద తనకే జాలి వేస్తుంది. రెండు గంటల ముప్పై నిమిషాల మూవీకి శుభ నాన్ స్టాప్గా గంట పాటు ఏడిస్తే క్లైమాక్స్కి హ్యాపీ ఎండింగ్ పడటంతో కాస్త కుదుటపడి ఆనందంగా చూస్తుంది. వేద్ మాత్రం తన కళ్ళ నిండుగా తనివి తీరా శుభని చూసుకుంటూ ఉంటాడు. వేద్ చూపులు ఆమెకి గుచ్చుకుంటుంటే సీట్ నుండి లేచిన శుభ చీకటికి ముందుకి ఒక అడుగు వేసి వేద్ కాలికి తట్టుకొని ముందుకి పడబోతూ ఉంటే వేద్ కూర్చున్న చోట నుంచే లేవకుండా ఆమె నడుముని పట్టుకొని అతను పడకుండా ఆపుతాడు. నడుము చుట్టూ కూడా కొండ చిలువ లాంటి వేద్ చుట్టుకున్న చేయిని చూస్తూ వేద్ పట్టుకి నడుము మంట పెడుతుంటే చురుగ్గా వేద్ వైపే చూస్తుంది. ఏంటి అన్నట్లు చూసి పైకి లేచి శుభ చేయి పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తాడు. చెయ్యి విదిలించుకొని మూవీ అయిపోయింది, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టకండని వెళ్తున్న ఆటోని ఆపి హాస్టల్ నేమ్ చెప్పి కూర్చుంటుంది. కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటే అన్నయ్య శుభ ఏదని శుభ వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి ఆద్య వస్తూ అడిగితే వెళ్ళిపోయిందని అంటాడు వేద్. ఏంటి అప్పుడే వెళ్ళిపోయిందా, అంత తొందర ఏంటి తనకి, నేను డ్రాప్ చేసేదాన్ని కదా అని అసహనంగా అంటుంది. తొందర కాదు, ఒంట్లో బలుపు పెరిగి నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఇంతలో సత్య కూడా రావడంతో రేయ్ నువ్వు ఆద్య కారులో రా అని బైక్ ముందుకి డ్రైవ్ చేస్తూ వెళ్తే శుభ హాస్టల్ ముందు ఆగితే శుభ కూడా అప్పుడే ఆటో దిగుతూ వెనక్కి తిరిగి చూసేసరికి నిప్పులు చిమ్ముతున్న వేద్ కనిపించేసరికి గుటకలు మింగుతూ చూస్తుంది శుభ. బైక్కి ఆనుకుని హ్యాండ్స్ని ఫోల్డ్ చేసి కాల్ చేసేలా చూస్తూ ఉంటాడు వేద్. సీరియస్గా చూస్తున్న అతని చూపులకి జడిసి వేద్ని దాటుకుని ఆమె వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఫోర్స్గా లాగుతాడు వేద్. అతని ఛాతీకి ఫోర్స్గా శుభ అతుక్కుపోతే శుభ బెదురు కళ్ళతో అలాగే చూస్తూ మూడు రోజులు నన్ను డిస్టర్బ్ చేయనని అన్నావు కదా, మరి ఇదేంటి అని అడుగుతుంది శుభ. రేపటి నుంచి మూడు రోజులు అని అన్నానే కానీ ఈ రోజును కూడా కలిపి కాదు అని ఎందుకు ఆటోలో వచ్చావని కోపంగా అడుగుతాడు ఆమెను. బేస్గా వినిపించతని వాయిస్ ఎక్కడో అట్టడుగున ధైర్యం అడుగంటితే పైకి బింకంగా కవరింగ్ చేస్తూ నా ఇష్టం, అయినా నేను ఎవరి మీద ఆధారపడనని అంటుంది.
చిన్నగా నవ్వి, నా మీద మాత్రమే నువ్వు ఆధారపడాలి, నా కోసం మాత్రమే నీ చూపులు ఎదురు చూడాలి, పెదవులు నన్ను చూసే విచ్చుకోవాలి, నన్ను చూసే ముడుచుకోవాలి అంతే అని చెప్పి శుభ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటే వదిలి ఇంకా టైం టూనే కదా అయ్యింది, హాస్టల్కి వెళ్ళి ఏం చేస్తావు, సరదాగా కాసేపు అలా నీ చిలక పలుకులు వింటాను, బీచ్కి వెళ్దాం పదా, అసలే త్రీ డేస్ మిస్ అవుతానని అంటాడు వేద్. రానని తల ఊపుతూ శుభ స్థిరంగా అంటే రాకుంటే ఊరికే వెళ్ళిపోతాననుకున్నావా, ఎత్తుకెళ్తానని శుభ తేరుకునే లోపే బైక్ని స్టార్ట్ చేసి ఎక్కు అని గదుముతాడు. శుభ ఎక్కుకోకుండా అలాగే చూస్తుంటే బైక్ రైస్ చేస్తూ పెంచుతూ ఉంటే ఆ సౌండ్ హాస్టల్ నుండి బయటకొచ్చి చూస్తూ ఉంటే అందరూ కూడా చిన్న చూపుగా అనిపించి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటే శుభ వేద్ వైపే కోపంగా చూస్తూ బైక్ ఎక్కి రెండు వైపులా కాళ్ళేసుకుని వెనక సపోర్ట్ పట్టుకొని ఎక్కుతుంది. సైడ్ స్మైల్తో ముందున్న మిర్రర్ నుండి కోపంతో ఎర్రబడిన శుభ ముఖాన్ని చూసి బీచ్ వైపే బైక్ని పోనిచ్చి ఆపుతాడు. క్లైమేట్ కూల్గా ఉండటం వల్ల చల్లగాలి వీస్తూ ఉంటే శుభ మనసు తేలిక పడితే ముందుకు వెళ్ళిపోతుంది శుభ. ఆమె వెనకే ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని నడిస్తే ఎందుకు నీకు బీచ్ అంటే ఇష్టం శుభ అని స్మూత్ వాయిస్ తోటి అడుగుతాడు. తనలోని బాధలు కష్టాలు ఆ కాసేపు బీచ్లో గడిపి మర్చిపోతానని వేద్ చెప్పలేదు కదా, సో సైలెంట్గా వేద్ని సూటిగా చూసి హెయిర్ని చెవి వెనక్కి సర్దుకుంటూ ముందుకు నడుస్తుంది. ఓయ్ నిన్నే అడుగుతున్నది, సమాధానం చెప్పవా అని వేద్ అంటే నీతో ఫైవ్ మినిట్స్ మాట్లాడాలి వేద్ సార్ అని మొదటిసారి శుభ ధైర్యంతో అలా అనేసరికి చిన్న మెరుపు వేద్ కళ్ళల్లో. ముందుకు నడుచుకుంటూ వచ్చిన శుభ ఒక బెంచ్ మీద కూర్చుంటే శుభ పక్కన వేద్ కూర్చొని ముందుకు వంగి ఆమెనే చూస్తుంటాడు. అతని చూపులకి చెప్పాలనుకున్నది కూడా గొంతులోనే ఆగిపోతే శుభ అని స్వీట్గా పిలుస్తాడు వేద్. ఉఫ్ కన్నయ్య అని నిట్టూరుస్తూ, నువ్వు ఇలా నన్ను తినేసేలా చూస్తూ ఉంటే నేను ఎలా మాట్లాడాలి, నా పాలిట రాక్షసుడా అని మనసులో అనుకుని నా గురించి నీ మనసులో ఏమని అనుకుంటున్నావు అని చాలాసేపటి సైలెన్స్ తర్వాత అడుగుతుంది. సూపర్ ఫిగర్, నీ ఫిజిక్స్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిందని కింద నుంచి పైకి చూస్తాడు ఆమెను. శుభ కోపంగా చూస్తుంటే బుగ్గగిల్లి అంతేనా పప్పి, ఇంకా ఏమైనా అడగాలా అని అంటాడు. మళ్ళీ ఆలోచనలో పడిన శుభ లవ్ చేస్తున్నావా నన్ను అని వణుకుతున్న పెదవులతో అడుగుతుంది. ఏమో ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు కూడా తెలియదు, బట్ I want you. ఏదో అంగట్లో బొమ్మని అడిగినట్లుగా నేను కావాలన్నంత ఈజీగా అంటున్నావేంటి అని కన్ఫ్యూజన్ ఫేస్ పెడుతుంది. శుభ చేతిని అతని రెండు చేతుల్లో లాక్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నీ మీదున్నది లవ్ కాదు, అంతకంటే ఎక్కువే. మళ్ళీ చెప్తున్నాను, నీకు నచ్చినా నచ్చకపోయినా, నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా you are mine అని వేద్ గొంతు పెంచి అంటాడు. అసలు నా గురించి ఏం తెలుసు నీకు? నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. నువ్వు ఇలా కాలేజ్ బస్సులో రోడ్స్ మీద, ఇప్పుడు హాస్టల్లో కూడా నన్ను హెరాస్ చేస్తుంటే చూసేవాళ్ళు నన్ను ఎంత చీప్గా క్యారెక్టర్లెస్గా చూస్తారో తెలుసా? మా ఇంట్లో తెలిస్తే నా కలలన్నీ కుప్పకూలిపోతాయి. మా నాన్న నాకు పెళ్లి చేసేస్తారు నా ఇష్టంతో పని లేకుండానే అని మాట పూర్తి కాకముందునే ఏంటే కూల్గా వింటున్నానని ఏదేదో వాగి నాకు టెంపర్ పెంచుతున్నావు, పెళ్లి చేసుకుంటావా అని ఆమె బుగ్గల్ని ఒక చేత్తో నలుపుతూ కోపంగా అడుగుతాడు. చెప్పవే, పెళ్లి కావాలా నీకు? వేద్ పట్టుకి ఆమె చెక్కిళ్ళు ఎర్రగా కందిపోయి నొప్పి పుడుతూ ఉంటే దీనంగా చూస్తుంది శుభ. ఆమె కంట్లో తిరిగిన నీళ్ళని చూసి విసురుగా చెయ్యి వెనక్కి తీసుకొని, చూడు శుభ, నీతో నేను ఉన్నప్పుడు కేవలం మన గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి, అంతేకాని నాకు అవసరం లేని వేరే వాటి గురించి టాపిక్ రైజ్ చేసి నాతో నరకానికి స్పెల్లింగ్ రాయించుకోకు అని విసుగ్గా ఆమెకి చెప్పి పైకి లేచి సిగరెట్ వెలిగిస్తాడు. శుభ శుభ కూడా పైకి లేచి, అసలు నా మీద నీకేంటి అధికారం ఉందని నన్ను ఇలా మాటి మాటికి నువ్వు ఏడిపిస్తూ ఉన్నావు, నా మీద అసలు నీ రుబాబేంటి అని శుభ కోపం బాధ కలగలిపిన గొంతుతో అడుగుతుంది సిగరెట్ తాగుతూ. అది ఇంతకుముందే చెప్పాను, నువ్వు నాకు నచ్చావు అంతే, నేను ఒకరి దగ్గర అధికారం హక్కు కోసం ఎదురు చూడను, నేనే లాగేసుకుంటానని వేద్ అంటాడు. అంతకంతకు శుభకి కోపం అసహనం పెరుగుతూ ఉంటే, నాకు నువ్వంటే ఇష్టం లేదు, కోపం మాత్రమే ఉంది, నన్ను పదే పదే బాధ పెడుతున్నందుకు నా జోలికి రాకు మహాప్రభో అని చేతులు జోడించి ముందుకు నడుస్తుంది. ఎక్కడికి పోతావే నా హాట్ పప్పి, ఎక్కడికి వెళ్ళినా నా దగ్గరికి వచ్చేలా చేసుకుంటానని ఆమె బ్యాక్నే చూసి సైడ్ స్మైల్తో అనుకుంటాడు వేద్. వేద్ కంపెనీ వ్యవహారం మీద మరుసటి రోజు ఢిల్లీ వెళ్ళిపోతాడు. కాలేజీలో ఎక్కడా కనిపించని, మనసుకి అనిపించని అతని ప్రజెన్స్కి ఊపిరి పీల్చుకుంటుంది శుభ. అలా వేద్ రాని సెకండ్ రోజు కాలేజ్ అయిపోయి క్యాంటీన్కి వెళ్తుంటే హాయ్ శుభ అని ఆమె వెనకే వస్తాడు కరణ్. కరణ్ వైపు చూసి ముఖం తిప్పుకొని వెళ్ళిపోతుంది శుభ అక్కడి నుంచి. క్యాంటీన్లో ఆద్య పక్కన శుభ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే, ప్లీజ్ శుభ సారీ చెప్పాను కదా, క్షమించవా నన్ను అని అడుగుతాడు కరణ్. ఆమె దగ్గరికి వచ్చి, మీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నన్ను ఇబ్బంది పెట్టకండని శుభ అంటుంది. I'm so sorry శుభ, ఆ రోజు వేద్ మీద ఉన్న కోపంతో తెలియక నీతో అలా బిహేవ్ చేశాను. ఇప్పుడు నువ్వు వాడి గర్ల్ ఫ్రెండ్ కాదని తెలిసాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నీకెందుకు హ్యాపీగా అనిపించిందని శుభ చిరాగ్గా చూస్తూ అడుగుతుంది. Because నువ్వు వాడికి సరిపోవు శుభ, నువ్వు చాలా అమాయకురాలివి అండ్ సో సింపుల్ గర్ల్. నువ్వు కానీ వేద్ని లవ్ చేస్తే వాడి కోపం, శాడిజం, యాటిట్యూడ్ తట్టుకోలేవు, అందుకే హ్యాపీ అని అన్నాను. ఆమెకు ఎదురుగా నిలబడిన అతను చూసి ఆద్య మనసులో, అన్నయ్య నువ్వేమో బిజినెస్ అంటూ వెళ్ళిపోయావు, వీడేమో నాకు కాబోయే వదినకి పులిహోర కలుపుతున్నాడని అనుకుని ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని, ఏ హలో, నా ముందే నా అన్నయ్యని శాడిస్ట్ అని అంటున్నావు, తిన్న దెబ్బలు సరిపోలేదా నీకు అని అంటుంది. కూల్ పాప, నేను నీతో మాట్లాడట్లేదు శుభ, నువ్వు చెప్పు ఆ వేద్ నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా లేదా అని అడుగుతాడు. అవును అయితే అని శుభ అంటే, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఆ వేద్ నీ లైఫ్లో రాకుండా చేస్తాను, నువ్వు హాయిగా చదువుకోవచ్చని కరణ్ అంటాడు. అతని కన్నింగ్ బ్రెయిన్ తేలేని శుభ నిజంగా వేద్ తన జోలికి రాకుంటే ఇంట్లో వరకు తన విషయం పోదని, ప్లస్ పీస్ఫుల్గా తను చదువుకోవచ్చని ఒక నిమిషం ఆలోచించి, సరే ఏం హెల్ప్ చేస్తారో చెప్పండి అని అంటుంది శుభ. దొరికావే అని మనసులో కన్నింగా అనుకుని చెప్తాను, నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని నమ్మించు, ఇంకా నీ జోలికి కూడా రాడు, అప్పుడు నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సింపుల్ అని అంటాడు కరణ్. పెళ్ళంటేనే ఒంటి కాలు మీద వచ్చిన వేద్ ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటే అమ్మో కన్నయ్య ఇంకేమైనా ఉందా, నన్ను చంపి పూడుస్తాడు అని మనసులో అనుకుంటుంది శుభ. కథ ఇంకా ఉంది. మరి కరణ్ని నమ్మిన శుభ ఇప్పుడు కరణ్ వల్ల ఏదైనా ప్రాబ్లంలో పడుతుందా? మరి వేద్ తనతో తప్ప ఎవరితో మాట్లాడినా ఒప్పుకోడు కదా, అలాంటిది కరణ్తో మాట్లాడితే అస్సలు ఒప్పుకోడు. మరి వేద్ కనుక వీళ్ళిద్దరిని ఇలా చూస్తే శుభ పరిస్థితి ఏంటి? అసలు శుభ వేద్ల మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.